రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే కూటమి గెలుపు అవసరమని పాలకొల్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటి పాదయాత్ర కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వంతో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టారని మండిపడ్డారు. దీంతో అన్ని రంగాల్లోనూ రాష్ట్రం దివాలా తీసిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలా ఉన్నారు అంటే మనమే డైరెక్ట్ పని చేయించుకోవచ్చు కదా అని చెప్పాలి. మరి మీరే
వచ్చేద్దండి.
ఆ?
సైకిల్ వచ్చేద్ది.
ఓకే ఓకే సంతోషం.
బంగారులాగా వచ్చేద్దండి సైకిల్. తెలుగుదేశం వచ్చేద్ది.
ఓకే ఆశీర్వాదం.
వచ్చేద్దండి. దేశాల అంటాను కదండి.
మీకు పర్లేదు పర్లేదు పర్లేదు, ఆశీర్వాదం ఆశీర్వాదం. బాగున్నారా? మర్చిపోక తెలుసు మన సగం చెరువు.
బాగున్నాం సార్.
మీ నోరు గల వినపడాలి మాకు కొంచెం గట్టిగా. మామగారు పింఛను మళ్ళీ మనకి 4000 రూపాయలు పెంచి మన ఇంటికి వస్తుంది.
తప్పనిసరిగా.
సైకిల్ సైకిల్ మర్చిపోకమ్మా.
గుండెల మీద చెయ్యేసుకుని
ఓకే ఓకే పర్లేదు. అన్నగారు అమ్మా తమ్ముడు కష్టపడి వాళ్ళు పని అమ్మా మళ్ళీ పెట్టి మనం చేయాలమ్మా. ఓకే, దానికి 40,000 వాస్తవంగా అయితే ఆ కట్టిన బిల్డింగ్కి ఇప్పటికి మీకు 80,000 రావాలమ్మా. మీకు 8 రూపాయలు కూడా రాలేదు. ఎందుకంటే 2 స్టేజ్లు పూర్తయినాయి మీకు. లేరే ఉన్నారా? అయ్యో చెప్పండి అడిగాను. ఏదో ఈవేళ సకం చెరువు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ప్రత్యేకించి రైతులు కూడా ఒకటే చెప్తున్నారు, మళ్ళీ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం రావాలి, మా రైతులు బాగుపడాలని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రైతు చరిత్రలో ఎప్పుడైనా ధాన్యం అమ్ముకుంటే డబ్బులు వస్తాయి రైతుకి ఇచ్చాడు. అంచేత రేపు రాబోయేటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో రైతు స్వేచ్ఛగా తన నచ్చినటువంటి మిల్లుకు ఎక్కువ ఎక్కడ ధర వస్తే అక్కడ అమ్ముకునేటువంటి విధంగా రైతుకు ఆ వెసులుబాటు కూడా ఇస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే బాబు నాయుడు గారితో చెప్పించాం, గాంధీ బొమ్మల సెంటర్లో 3 కోట్ల రూపాయలు ఇచ్చి 6 నెలల్లోనే ఆ గౌడ శెట్టిబలిజ భవనం పూర్తి చేసి ప్రారంభిస్తామని. అది బీసీల అభివృద్ధి పట్ల, బీసీల సంక్షేమం పట్ల మాకున్నటువంటి నిబద్ధత, చిత్తశుద్ధి.